7 లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవాలని 17 మంది తెలంగాణ సీనియర్ నాయకులను అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు మరియు రాష్ట్ర ఇన్ఛార్జ్ గారు, AICC organisation secretary general secretary Venugopal గారు ఏ విధంగా ఎన్నికల యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోవాలి, ఈ రోజు నుంచే ఎన్నికలకు సంబంధించినటువంటి క్షేత్రస్థాయి కార్యక్రమాన్ని ఏ విధంగా తీసుకోవాలనేటువంటి ఒక మార్గనిర్దేశకం చేశారు. తప్పకుండా ప్రజలంతా ఈసారి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ని గెలిపించాలనే ఆలోచనలో ఉన్నప్పుడు వాళ్ళ నుండి ఏ విధంగా ఓట్లను కాంగ్రెస్ వైపు తింపుకోవాలి, ఏ విధంగా స్ట్రాటజీ చేయాలి, ఏ విధంగా ప్రచార సరళి కొనసాగాలి అనేటువంటి ఒక మార్గనిర్దేశకత్వం తీసుకొని ఈరోజు నియమింపబడ్డటువంటి పార్లమెంటు స్థాయి అబ్జర్వర్ అందరూ కూడా ఆయా రాష్ట్రాల్లో ఈరోజు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, పాండిచ్చేరి, కేరళ, లక్షద్వీప్ సంబంధించినటువంటి రాష్ట్రాల ఇన్ఛార్జీలతో సమావేశం జరిగింది. అందరూ కూడా రాబోయే పార్లమెంట్ ఎన్నికలకు సంసిద్ధమై ముందుకు పోయేటువంటి ఒక దిశానిర్దేశం తీసుకొని పోతా ఉన్నాం. మేము 17-17 గెలవాలనే మా కార్యక్రమం ముందుకు తీసుకో, ఎందుకంటే తెలంగాణ ప్రజలు మొన్ననే మార్పు కోరుకున్నారు. దానికి అనుగుణంగా ఈరోజు ఫెడరల్ సిస్టంలో కేంద్రము రాష్ట్రం కలిసి ఉన్నట్టయితే ఇంకా ఎక్కువ నిధులు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి తెలంగాణ ప్రజలు గత ప్రభుత్వం ఖజానాను ఖాళీగా చేసినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వ వైఖరి దృష్ట్యా కేంద్రం మద్దతు అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా 17కు 17 పార్లమెంటు స్థానాలు గెలిపించినట్టయితే మేము ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటుగా అన్ని రకాల ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇంకా అదనంగా తీసుకొని గొప్ప పరిపాలన చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించామని ఈ సందర్భంగా కోరుతూ ఉంటాం.
ఈ ఎన్నికల్లో ఎవరి మధ్య పోటీ ఉంటుంది?
వాళ్ళు 2, 3 స్థానం కోసం కొట్లాడుకోవాలి, కాంగ్రెస్ తప్పకుండా గెలుస్తుంది. ఎవరు?